హలో ఫ్రెండ్స్, చూడండి pink colour sari, blue colour border వచ్చి తర్వాత ఈ డిజైన్ అంతా కూడా చూడటానికి చాలా బాగుంది కదండి. మరి ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ టూ ఫిఫ్టీ. మీరు కమెంట్ చేసినట్లయితే మరి కాంటాక్ట్ నంబర్ ఇవ్వబడుతుంది. దాంట్లో మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మీ అడ్రస్కే ఈ శారీ వచ్చేస్తుంది. బయట టూ థౌజండ్ వరకు సేల్ చేసే ఈ శారీ మన దగ్గర థౌజండ్ టూ ఫిఫ్టీ మాత్రమే. మన సబ్స్క్రైబర్స్కి థౌజండ్ వన్ ఫిఫ్టీ. కొన్ని సమయాల్లో ఒంటరిగా ఉండడమే శ్రేష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా మనం వెళ్ళి ఉన్నామనుకోండి, అక్కడ ఏదైనా ప్రాబ్లం జరిగితే పలానా వ్యక్తి అక్కడ ఉంది కాబట్టి ఆ వ్యక్తిది అంత సమస్య అన్నట్టుగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేస్తారు. అంటే ఒక ఒక సరౌండింగ్ అంటే ఆ ఆ అమ్మాయి వల్లనే లేకపోతే ఆ అబ్బాయి వల్లనే అనని అనేసుకుంటూ ఆ అమ్మాయిని పక్కన పెట్టేస్తారు. మరి ఇవన్నీ గమనించిన వాళ్ళు ఏం చేస్తారు? ఒంటరిగా ఉండడమే శ్రేష్టం అనుకుంటారు కదండి. దానికంటే దేవుని సన్నిధిలో గడపడం మేలని నేనంటాను.